Nellore నగరంలోని స్థానిక పప్పుల వీధి వాటర్ ట్యాంక్ సమీపంలో గల Cheap and Best Men Saloon మహానగరాలకు దీటుగా ఏర్పాటు చేసినట్లు, స్టూడెంట్స్ కు బెస్ట్ ఆఫర్స్, అఫోర్డబుల్ ప్రైస్, తమ వద్ద స్టార్టింగ్ 99 రూపాయి నుండే హెయిర్ కట్ చేస్తున్నట్లు, అదే క్రమంలో విద్యార్థులకు వివిధ ప్యాకేజీలను ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు, Cheap and Best Men Saloon అధినేత భాస్కర్ తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ప్రత్యేకంగా లయన్స్ క్లబ్ మెంబర్స్ కు మెంబర్షిప్ కార్డ్స్ ఏర్పాటు చేసి అతి తక్కువ ధరలకు అందించే క్రమంలో ఈ కార్డులను ఇష్యూ చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సుధీర్ అభినందిస్తూ శాలువాతో సత్కరించారు. క్రమంలో లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, అనిల్ సాయి మరియు Cheap and Best Men's Saloon సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మార్నింగ్. నా పేరు ఉదయ్ భాస్కర్. మేము స్టోన్ హౌస్పేటలో చీప్ అండ్ బెస్ట్ బ్రాంచెస్ లేటెస్ట్గా తీసుకున్నామండి. ఈరోజు మన సుధీర్ అన్న, ప్రెసిడెంట్ గారు, అనిల్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము మన లయన్స్ మెంబర్స్ కోసం స్పెషల్గా అన్ని సర్వీసెస్ మీద 20% డిస్కౌంట్ ఇద్దామని అనుకున్నాము. మెంబర్షిప్ కార్డ్స్ కూడా వేయిస్తున్నాము. ఒక వన్ వీక్ లోపు వచ్చేస్తాయి అవన్నీ. లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ ఒక్కసారి వచ్చి మమ్మల్ని విజిట్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
కార్డ్స్ ఎక్కడ అవైలబుల్ అవుతాయండి? మీ బ్రాంచ్ వరకే అవైలబుల్ అవుతాయి?
బ్రాంచ్ వరకే, స్టోన్ హౌస్పేట బ్రాంచ్ వరకే వర్కౌట్ అవుతాయి.
ఎప్పటి నుంచి ఆ కార్డ్స్ అనేది ఇష్యూ చేస్తారు?
ఇవాళ మీటింగ్ ఉందండి. బెంగళూరు వెళ్ళారు ఆల్రెడీ మా వాళ్ళు. అక్కడ ప్లాన్ చేసుకొని వస్తారు.
మీ పేరండి?
నా పేరు ఉదయ్ భాస్కర్.
Thank you so much.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.